ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః.
ప్రకృతివేదస్య పరస్య మహేశ్వరః.
యో వేదాదౌ ప్రోక్తో వేదాంతో ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః.
తస్య ప్రకృతివేదస్య యః పరస్య మహేశ్వరః.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి మహాపార్వతీ దేవ్యై నమో నమః. దేవతాభ్యో నమో నమః. స్వామినే నమో నమః. పాదారవిందదోః స్వర్ణ దివ్యమంత్ర మహాదేవ్యై నమో నమః. పాదారవిందదోః స్వర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఎక్కడ వారు అక్కడే నుంచొని నమస్కారం చేసుకోండి. ఎలాగా మనస్సుతో స్వామివారికి ప్రదక్షిణ చేసినట్టుగా ఆత్మ ప్రదక్షిణ చేయండి. మీ చుట్టూ మీరు తిరగకండి, మీ చుట్టూ తిరగటం కాదు.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
నమస్కారం చేసుకుని కళ్ళు మూసుకొని చేసుకోండి.
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మి.
పాపకర్మాహం పాపాత్మ రామనే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
సమర్పయామి.
స్వామినే నమో నమః. చిత్రమాచ్ఛాదయామి, చామరం వీలయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వాన్నారూఢయామి, గజాన్నారూఢయామి, సమస్త రాజుపచార శక్త్యుపచార పరిపూర్ణం తదస్తుతే. నమస్కారం చేసుకోండి. నీళ్లు కిందకి వదిలేసేయండి చక్కగా పక్కన ఆకులు. అనజాధ్యాన ఆవాహనాది ఉపచార పూజయాత భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి. వివాహమైన వాళ్ళు చక్కగా మీ నుదురున పాపిటను కూడా పెట్టుకొని సూత్రాలకు పెట్టుకొని నమస్కారం చేసుకోండి. మా దీర్ఘ సుమంగళ యోగాన్ని ప్రసాదించండి. మా భర్తకు చక్కగా ఆరోగ్యము ఆయుష్ అన్నీ బాగుండాలి, మా దాంపత్యం చక్కగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకోండి. చక్కగా వివాహం కాని వారు చక్కగా వివాహం అవ్వాలి అనుకుని తలుచుకున్న వారు స్వామి మంచిగా మంచి భర్త రావాలి, చక్కగా వివాహం ఉండాలి, అయిన తర్వాత మంచి దాంపత్యం ఉండాలి, చక్కగా దీర్ఘాయుష్యు దీర్ఘసుమంగళ యోగాన్ని ప్రసాదించతల్లి అని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహమితి పరమేశ్వరి రక్ష రక్ష.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసో పరమేశ్వర పరమేశ్వరి రక్ష రక్ష.
అందరూ కూడా చక్కగా పూజా కార్యక్రమం పూర్తయింది. మీ యొక్క కోరిక చెప్పుకొని నమస్కారం. కానీ సంకల్పం అనేది ఒకటి ఉంటుంది. ఆ సంకల్పంలో అస్య యజమాన్యో యజమానస్య అంటారు. యజమాని పేరు ఒక్కరు చెప్పి సహకుటుంబానాం అంటే అందరూ వస్తారట. ఎవరు? మీరు మీ కుటుంబంలో వారు కాక మీ స్నేహితులు, మీ చుట్టాలు, సహపరివారం అంటే అందరూ కూడా మనతో ఉండేవాళ్ళు అందరూ కూడా బాగుండాలి అని వస్తుందట. ఆయనతో పాటు కుటుంబంతో పాటు అలా వస్తుందన్నమాట. యజమాని పేరు ఒక్కరు చెప్తే చాలు, సహకుటుంబానం అంటే అందరూ వస్తారు. అందరి పేర్లు చెప్పకపోయినా కూడా అందరూ వస్తారు. అందుకని యజమాని బాగుండాలి. అందుచేత ఏంటంటే యజమాని బాగుండాలి అనుకున్న వారు చక్కగా వారి మెడలో కట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయ్యా వాళ్ళు ఎటు పడితే అటు వెళుతూ ఉంటారండి, కాస్త ఇబ్బంది అవుతుందన్న.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మ.
ఆ బజార్కే మంత్రసాని కన్నం అంటారు, మంత్రసాని కన్నం అని వాళ్ళు.